అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్న మా గురువు గారు శ్రీ మర్రి శ్రీనివాసరావు గారికి, అలాగే రావణ నాగు గారికి, నాలుగు మండల నా తోటి మండలాధ్యక్షులకు, వీర మహిళలకు, కొత్తగా పదవులు ఇచ్చిన సొసైటీ ప్రెసిడెంట్లకు, కాలువ ప్రెసిడెంట్లకు, విద్యా కమిటీ చైర్మన్లకి, వేదిక ముందు ఉన్నటువంటి మన నియోజకవర్గం నుంచి వచ్చిన అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన అనపర్తి నియోజకవర్గంలో జనసేన విస్తృత సమావేశం పెట్టుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి, రాష్ట్రంలో ఒక జనసేన పార్టీ వల్ల పొత్తు ఏర్పడి మన రాజ్యాధికారం సాధించడం జరిగింది. అదేవిధంగా మన గ్రామాల్లో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు యొక్క సమస్యలు కానీ మన ఇన్ఛార్జ్ గారి దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవడం కోసం రెండు. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఏ స్థాయి ఉన్నటువంటి పదవుల్ని ఆ స్థాయి పదవుల వారిని చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒక పదవికే నలుగురు ముగ్గురు ఒక పదవి ఉందంటే ఆ పదవికే ఆయన దానికి వ్యవహారం చేయాలి. దాన్ని పక్క నుంచి ఒకరి నుంచి, ఆ పక్క నుంచి ఒకరి నుంచి, పక్క నుంచి ఒకరు ఫోన్ చేసి ఏం కాకుండా ఏ ఒక మండలాధ్యక్షుడు ఉన్నాడంటే ఆ మండలాన్ని ఆ మండలాధ్యక్షుడికే చెప్పి చేయమని చెప్పాలి. అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షుడు ఉంటాడు, గ్రామ శాఖ అధ్యక్షుడు గ్రామ శాఖ అధ్యక్షుడు చెప్పాలి. ఈ రకంగా చేయమని మన ఇన్ఛార్జ్ గారిని ఇలా వేదిక మీద పెద్దలందరినీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం పెద్దలందరికీ నా ఉదయం నమస్కారం తెలియజేస్తున్నాను.